ప్రియ రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రశస్తమైన నామానికి, ఆయన పరిశుద్ధమైన పాదాలకు వేవేల కొలదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నారు. మరి స్తుతి కూడిక ఏర్పాటు చేసుకున్న చిన్నారి వాళ్ళ కుటుంబానికి కూడా ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రభునందు ప్రియులారా, కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలను ఈ రాత్రి మనం ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి చూద్దాం. కీర్తనల గ్రంథం మూడవ కీర్తన మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కీర్తనల గ్రంథం మూడవ కీర్తన మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
యెహోవా, నీవే నాకు కేడెముగాను,
యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను,
నీవే నాకు అతిశయ నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు.
నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి మన వాక్యాంశం ఏంటంటే నా తల ఎత్తువాడవు. దావీదు దేవునితో చెబుతున్నటువంటి మాటలు, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనకి ఎన్నో వాగ్దానాలు చేశారు. నువ్వు తలగా ఉంటావు కానీ ఆ తోకగా ఉండవు అని, నీ తల వెంట్రుకలు సహితము లెక్కించబడి ఉన్నవని, ఆయన సెలవు లేకుండా ఒక వెంట్రుక కూడా రాలి పడదని, ఇలా దేవుడు ఎన్నో వాగ్దానాలను మనందరికీ ఇచ్చాడు. అలాగే ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మన తలలను ఎత్తువాడు కూడా ఎవరంట? ఆయనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేని వలన మన తలలు దించబడ్డాయో, దేని వలన మన తలలు వంచబడ్డాయో, దేని వలన నీకు సిగ్గు కలిగిందో, దేని వలన నీవు తల ఎత్తుకోలేకపోతున్నావో, అది ఏ పరిస్థితిలో నాకు తెలియదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి అది పాపం వలనైనా కావచ్చు, అది నువ్వు ఎదుర్కొంటున్న శ్రమ వలనైనా కావచ్చు, నీవు ఎదుర్కొంటున్న నిందల వలనైనా కావచ్చు, అవమానముల వలనైనా కావచ్చు, మనుషుల వలన పరిస్థితుల వలన నీవు ఎదుర్కొంటున్నటువంటి ఆ స్థితిగతులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి వలన దేని వలనైనా కావచ్చు, ఈ రాత్రి నీ తల దించబడి ఉంటే, అయ్యా నేను తల ఎత్తుకోలేకపోతున్నానయ్యా, సిగ్గుతో నా తల దించబడింది అని ఒకవేళ ఈ రాత్రి నువ్వు అంటున్నట్లయితే, ఈ రాత్రి ప్రభు మందిరంలోనికి వచ్చిన నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధిలోనికి వచ్చిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ తల ఎత్తువాడను నేనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దించబడిన మన తలలన్నిటిని కూడా ఎత్తువాడు ఎవరంట? ప్రభు అయిన యేసయ్య. ఒక మాట మీ అందరికీ చెప్పాలి. వాస్తవానికి పాపం మనుషుల్లో ప్రవేశించటం వలన అంతవరకు తలెత్తుకొని తిరుగుతున్న మానవుడు, ముఖాముఖిగా దేవునితో మాట్లాడుతున్న మానవుడు, దేవుని స్వరాన్ని వింటూ వచ్చిన మానవుడు ఒక్కసారిగా పాపము ఆ మనుషుల్లో ప్రవేశించటం వలన దేవుని ఎదుట తల ఎత్తలేని వాడుగా తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి, దాగుకోవాల్సిన పరిస్థితి మనుషునికి వచ్చింది. ఆదాములో ప్రవేశించిన అదే పాపం భూమి మీద ఉన్న మనుషులందరిలో కూడా వ్యాపించి మనుషులందరూ కూడా పాపం వలన దేవుని దగ్గరికి రాలేని వారుగా, సిగ్గుతో తలదించుకునేవారుగా, పాపం వలన వచ్చే అవమానాన్ని భరించేవారుగా ప్రజలందరూ ఉంటున్నారు. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేనెంత దౌర్భాగ్యుడును, ఇట్టి పాపమునకు లోనైన నా శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు అని పౌలు గారు ఎంతో సిగ్గుతో నేను పాపిని అని తల దించుకొని తల ఎత్తలేని పరిస్థితుల్లో పౌలు గారు మాట్లాడిన మాటలు, నేను దౌర్భాగ్యుడిని, ఇదిగో నాలో ఒక పాపం ఉంది, నా శరీరంలో పాపం ఉంది, ఇట్టి పాపము నుండి నన్ను విడిపించగలిగిన వారు ఎవరు అని ఆ పాప భారాన్ని, ఆ పాపం వల్ల వచ్చిన అవమానాన్ని భరిస్తున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ పౌలును ఏ రీతిగా దర్శించి అతనిలో ఉన్న పాపాన్ని తీసివేసి అతన్ని తన రక్తములో కడిగి అతను బాప్తిసం పొందినట్లుగా, అతడు ప్రార్థన చేయనట్లుగా, తన కొరకే జీవించినట్లుగా, దేవుని సేవ చేయనట్లుగా, అంతవరకు దించబడిన అతని తల ఎత్తబడి దేవుని కొరకు పని చేయనట్లుగా ఏ రీతిగా పౌలును మార్చాడో మన జీవితాలను కూడా దేవుడు ఆ రీతిగానే మార్చాడు. ఒకప్పుడు పాపం వలన మనం కూడా సిగ్గుతో తలదించుకున్నాం, అవమానం. సమాజంలో కూడా పాపం చేస్తున్నప్పుడు చుట్టూ ఉన్న వారికి చులకన, మనలో ఉన్న తప్పిదములు, మనలో ఉన్న పొరపాట్లు, మనలో ఉన్న అవిధేయతల వలన మనుషులు నానా రీతులుగా మన గురించి మాట్లాడుకుంటున్నప్పుడు సిగ్గుతో తలదించుకొని తల ఎత్తలేక వెళ్తున్న మార్గంలో కావచ్చు, మన గురించి తెలిసిన వారి మధ్యలో కూడా ఇచ్చి కొన్ని పర్యాలు తల ఎత్తుకోకుండా వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి తెలుసా. అలాంటి పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మన పాప భారాన్ని సిలువలో భరించి మనల్ని రక్షించి మనలో ఉన్న పాపాన్ని అంతా తీసివేసి మన పాపం వల్ల మన జీవితంలో వచ్చిన అవమానాన్ని, సిగ్గుని, నిందను అంతటిని ఆయన పారద్రోలాడు. ఎప్పుడైతే యేసయ్య దగ్గరికి వచ్చామో, ఎప్పుడైతే యేసయ్యని నమ్ముకున్నామో, ఎప్పుడైతే ఆయన రక్తంలో కడగబడామో, ఎప్పుడైతే బాప్తిసం పొందామో, దేవుని సన్నిధికి వస్తున్నామో, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంట? తల ఎత్తుకొని నేను యేసయ్యను నమ్ముకున్నాను అని మనం ఏం చేస్తున్నామంట? తలెత్తుకొని జీవించగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా తల ఎత్తువాడవు అనే ఈ వర్తమానములో ఇక్కడ వాక్యం వింటున్న మన అందరి తలలో దేవుడు పైకెత్తాడు. మన అందరి తలలు ఏం చేశాడండి ఆయన? పైకెత్తాడు. పాపం వలన వచ్చిన అవమానము నుండి మనల్ని విడిపించి, శాపము నుండి మనల్ని విడిపించి, తన పిల్లలుగా మనల్ని ముద్రించి మన తలలను ఆయన పైకెత్తాడు. ఈరోజు గొప్పగా నేను యేసయ్య బిడ్డను అనే చెప్పుకోగలిగిన స్థితిలోనికి మనల్ని దేవుడు తీసుకొని వచ్చాడు. అయితే ఇక్కడ దావీదు ఏం మాట్లాడుతున్నాడు, అసలు దావీదు పరిస్థితి ఏంటి అని మనం ఆలోచన చేస్తే ఆ మూడవ కీర్తనలో ప్రారంభంలో పైన ఒక చిన్న మాట రాయబడి ఉంటది. అదేంటంటే, అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. అంటే ఇప్పుడు దావీదు జీవితంలో శ్రమలు ఎదురవటం వలన, నిందలు అవమానములు ఎదురవటం వలన తలెత్తుకోలేని పరిస్థితుల్లోనికి దావీదు వచ్చాడు. తలదించుకొని పారిపోయే పరిస్థితుల్లోనికి దావీదు వచ్చాడు. చెప్పాలి అంటే తన కడుపున పుట్టిన సొంత కుమారుడే తండ్రి మీదకి లేచి, తండ్రి మీదకి యుద్ధాన్ని ప్రకటించి తండ్రిని చంపాలని ప్రయత్నం చేస్తుంటే కుమారుని ఎదుట నుండి దావీదు ఏం చేశాడట? పారిపోయాడు, పారిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ దావీదు పారిపోయాడు అంటే దావీదు పిరికివాడని కాదు, దావీదు చేతగాని వాడని కాదు. ఎక్కడ అబ్షాలోముతో యుద్ధం చేస్తే ఎక్కడ అబ్షాలోము తన కుమారుని చంపాల్సి వస్తుందో అని తన కుమారుణ్ణి పోగొట్టుకోవడం దావీదుకి ఇష్టం లేదు. కాబట్టి తన కుమారుని మీద తనకున్న ప్రేమతో కుమారుని ఎదుట నుండి ఏం చేశాడంట? పారిపోయాడని. పారిపోతూ తలదించుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తనకు ఎదురవుతున్న ఆ శ్రమలలో, ఆ కష్టములలో, ఆ నిందలలో, అవమానములలో అతడు తలదించుకొని వెళ్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవా, నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను నీవే ఉన్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైతే దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో, ఏదైతే దావీదు దేవుని మీద ఆధారపడుతూ ఉంటాడో, ఎప్పుడు తనకు ఎదురైన ప్రతి పరిస్థితుల్లో దావీదు దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకుంటాడో, నిజంగా ఈ రాత్రి ఇది ఒక గొప్ప పాఠం. నువ్వే శ్రమలు ఎదుర్కొంటున్నా, నీవే పరిస్థితులు ఎదుర్కొంటున్నా, ఒకవేళ నీ అన్నవారి ద్వారా నువ్వు అవమానాలు పొందుతున్నావా? నీ ఇంటి వారి ద్వారా నువ్వు అవమానించబడుతున్నావా? నీ బంధువులు, నీ రక్త సంబంధాలు, లేకపోతే నీ భర్త, లేకపోతే నీ భార్య, నీ తల్లిదండ్రులు, నీ అన్నవారే. ఎందుకంటే ఇక్కడ దావీదు మీదకి ఎవరంట లేచింది? కుమారుడే. కొన్ని పర్యాలు మన జీవితంలో మన అనుకున్న వారి ద్వారానే మనకు అవమానం, తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితి, తల దించుకునే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ రాత్రి నీవు ఉంటే దావీదు మనకు నేర్పిస్తున్న ఒక గొప్ప పాఠం ఏంటో తెలుసా? దావీదు తన తరమబడుతున్న ఆ స్థితిలో, తన కుమారుని ఎదుటి నుండి పారిపోతున్నటువంటి ఆ స్థితిలో, ఇదిగో తల ఎత్తి తన చుట్టూ ఉన్న మనుషులను చూడలేక చుట్టూ ఉన్నవారు అంటున్నారు, దావీదేనా పారిపోతున్నాడు? దావీదు యుద్ధ నేర్పరివాడు కాదా? దావీదు ఎన్నో యుద్ధాలు చేసిన వాడు కాదా? ఎన్నో దేశాలను రాజులను జయించిన వాడు కాదా? ఎందుకు అబ్షాలోము ఎదుట నిలవలేక పారిపోతున్నాడు అని దావీదును ఒకవేళ ఏమండి అబ్షాలోము పక్షంగా చేరి ఎగతాళి చేసిన వారు ఉండొచ్చు, హేళన చేసిన వారు ఉండొచ్చు. ఎవరి ఎదుట కూడా సమాధానం చెప్పకుండా దావీదు తల వంచుకొని ఏం చేస్తున్నాడంట? వెళ్ళిపోతామన్నాడు. తల దించుకొని వెళ్ళిపోతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి సిచ్యువేషన్స్ దావీదు జీవితంలో ఎన్నో వచ్చింది. ఒక్కోసారి సౌలు చాలా పర్యాలు దావీదుని ఏం చేశాడంట? తరిమాడు. మరొకసారి షిమి అనేవాడు దావీదు దారిని వెళ్తుంటే దావీదు మీద దుమ్ము పోస్తూ, దావీదు మీద రాళ్లు విసురుతూ చీపో చీపో అని దావీదును దూషించాడు. ఇలా ఎన్నో అవమానాలండి, ఎన్నో నిందలండి, ఎన్నో శ్రమలండి, ఎన్నో శోధనలండి. తల ఎత్తుకోలేనంతగా తన ప్రమేయం లేకుండానే తన జీవితంలో ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు దావీదు ఎదుర్కొన్నాడు. నీ జీవితంలో కూడా నీ ప్రమేయం లేకుండానే చాలా పర్యాలు నిన్ను శోధించేవారు, నిన్ను బాధించేవారు, నిన్ను నిందించేవారు, నిన్ను అవమానించేవారు, నిన్ను సిగ్గుపరిచేవారు, నిన్ను తలెత్తుకోనివ్వకుండా సమాజంలో చేసేవారు నీ చుట్టూ ఉండొచ్చు, నీ కుటుంబంలో ఉండొచ్చు, నీ బంధువుల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ రాత్రి దావీదు మనకు నేర్పిస్తున్న పాఠం, తన శ్రమల్లోనే, తలదించుకున్న ఆ పరిస్థితుల్లోనే తాను ఎవరినైతే నమ్ముకున్నాడో, ఏ దేవుడినైతే నమ్ముకున్నాడో ఆయన దేవుని దగ్గర, ఆ పాదాల దగ్గర దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ఇదిగో ఇప్పుడైతే నేను తలదించుకొని వెళ్తున్నాను, ఇప్పుడైతే నేను అవమాన భారంతో వెళ్తున్నాను, కానీ నా తల ఎత్తువాడువు నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవే నాకు కేడెముగా ఉన్నావు, నీవే నా అతిశయాస్పదముగా ఉన్నావు, నీవే నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. నిజమేనండి, ఏదైతే దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడో దావీదు తలను దేవుడు ఏం చేశాడంట? ఎత్తాడు. ఎవరైతే నిష్కారణంగా దావీదు మీదకు లేచారో వారే కనబడకుండా పోయారు, వారే చివరికి అవమానించబడ్డారు. సౌలు దావీదును అవమానాలు పాలు చేయాలని, దావీదును ఎన్నో రీతిలుగా బాధించాలని, సిగ్గుపరచాలని ప్రయత్నం చేశాడు. కానీ సౌలే సిగ్గుపడ్డాడు. చివరికి సౌలే అవమానించబడ్డాడు. తన కుమారుడైన అబ్షాలోము కూడా తండ్రి మీదకు లేచి తండ్రిని దూషిస్తూ తండ్రిని సిగ్గుపరచాలని చూశాడు. కానీ కుమారుడే నష్టపోయాడు. ఇలా దావీదు మీదకి ఎంతో మంది లేచి వచ్చారు. కానీ సిగ్గుపరచాలని, అవమానించాలని, తలెత్తుకోనివ్వకుండా చేయాలని చూశారు. కానీ దేవుడు నిజంగా చివరికి ఏం చేశాడు తెలుసా? వారు తలలు దించి దావీదు తలను ఏం చేశాడంటే పైకి ఎత్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చూద్దామా? ఇరవై ఏడవ కీర్తన అనుకుంటా చూడండి. ఇరవై ఏడవ కీర్తన ఆరో వచనం. అక్కడ భక్తుడు ఏమంటున్నాడో చూద్దాం. దావీదు ఇరవై ఏడవ కీర్తన ఆరో వచనం,
ఇప్పుడు నన్ను చుట్టుకుని ఉన్న
ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న
నా శత్రువుల కంటే ఎత్తుగా
నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును.
నా తల ఎత్తబడును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దావీదు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇదే ఇరవై ఏడవ కీర్తన ఆరో వచనములో, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారములో నేను ఉత్సాహ ధ్వని చేయుచు బలులను అర్పించేదను, నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎంతమంది శత్రువులు దావీదు జీవితంలోకి వచ్చినా, ఎంతగా దావీదును అవమానించినా, అవమానించాలని ప్రయత్నించినా, సిగ్గుపరచాలని ప్రయత్నించినా, ఉన్నవి లేనివి నిష్కారణంగా ఎన్నో మాటలు అతని గురించి పలికినా, ప్రియదేవుని బిడ్డలారా, చివరికి దావీదు ఆ శత్రువులందరి చేతుల్లో నుండి దేవుడు దావీదును విడిపించి దావీదు తలను ఏం చేశాడంటే పైకి ఎత్తాడు, పైకి ఎత్తాడు. ఈ రాత్రి మన తలలు కూడా ఏమవుతాయి అంటని చెప్పాలి, మన తలలు కూడా పైకెత్తబడునుగాక. ఈ రాత్రి ఒకవేళ నీ పరిస్థితులు, నీ సిచ్యువేషన్స్ ఎలాగే ఉన్నాయా? నీవు కూడా ఇలాంటి పరిస్థితుల మధ్యలో వెళ్తున్నావా? నీ తల దించబడి ఉందా? అవమాన భారాన్ని భరిస్తున్నావా? నిందలు భరిస్తున్నావా? లేనిపోని మాటలు పడుతూ ఉన్నావా? నాకు తెలియదు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు తల దించబడి ఉందో, కానీ రాత్రి దేవుని మందిరంలో దేవుని పాదాల దగ్గర ఉన్నావు కాబట్టి రాత్రి దావీదు వలె నీవు నేను ప్రార్థన చేస్తే మన తలలు పైకెత్తేవాడు ఎవరంట? యేసయ్యే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కిందకు దించబడిన నీ తలను పైకెత్తేవాడు ఆయన, నిన్ను ఆశీర్వదించేవాడు ఆయన, నిన్ను తలగా ఉంచుతానన్న దేవుడు, నీ తల వెంట్రుకల్లో ఒకటైనా నశించిపోదని చెప్పిన దేవుడు, ఇదిగో నీ తల మీద నిత్యానందం ఉంటుందని చెప్పినటువంటి దేవుడు, నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పినటువంటి దేవుడు ఈ రాత్రి నీ తల పైకెత్తి నిన్ను నన్ను మనందరినీ కూడా ఏం చేయబోతున్నాడంట? ఆయన ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీరు చదువుకోండి, ఆయా కీర్తనల్లో ఉంటాయి. ఇరవై రెండవ కీర్తనలో ఇది భక్తుడు అంటాడు, అతని తల మీద అపరంజి కిరీటమును నువ్వేం చేసావంట? ఉంచి ఉన్నావు అంటాడు. మన తల పైకెత్తిన దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. ఈ దేహానికి అంతటికి కూడా తల చాలా ప్రాముఖ్యమైనది కదండి. మొండమంతా ఉండి తల లేకపోతే ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు. అలాగే దేవుడు మన తలలను పైకెత్తి మనల్ని ఆశీర్వదించే దేవుడు. తల దేనికి సూచనగా ఉన్నది పరిశుద్ధ గ్రంథములో అని మనం ఆలోచన చేస్తే ఆశీర్వాదానికి సూచనగా ఉంది. మన తల మీద ఏం పెడతాడంటే ఆయన అపరంజి కిరీటమును ఉంచుతానని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. రెండవదిగా మన తల మీద ఆశీర్వాదాన్ని ఉంచుతాడు, మన తల మీద అభిషేకాన్ని కూడా ఉంచుతాడు. ఇరవై మూడవ కీర్తనలో దావీదు అంటాడు, నూనెతో ఆ నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన తల మీద అభిషేకాన్ని దేవుడు ఉంచుతాడు. మూడవదిగా కూడా మనం చూసినట్లయితే నూట ముప్పై మూడవ కీర్తనలో రాయబడి ఉంటది, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమో, అది అహరోను తల మీదగా పోయబడి. అక్కడ ఆ తల మనకు దేవుడిచ్చే సమాధానాన్ని ఏం చేస్తుందంట? సూచిస్తా ఉంది. ఆశీర్వాదాన్ని మన తల మీద ఉంచుతాడు, అభిషేకాన్ని మన తల మీద ఉంచుతాడు, సమాధానమును మన తల మీద ఉంచుతాడు. యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, వారి తలల మీద నిత్యానందమందును, దుఃఖము నిట్టూర్పు వారి జీవితంలో నుండి ఏమైపోతాయంట? ఎగిరిపోతాయి అని రాయబడి ఉంటది. అంటే మన తల మీద ఏముంచుతాడంటే నిత్యానందమును దేవుడు ఉంచుతాడు. మన జీవితంలో ఉన్న దుఃఖాన్ని, నిట్టూర్పును ఆయన ఏం చేస్తాడంట? తొలగిస్తాడు. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో చాలా పర్యాలు రాయబడి ఉన్న మాటలు ఎన్నో ఉన్నాయి. దావీదు, ఇదే దావీదు అంటాడు, యుద్ధ దినమున నా తలను కాయువాడవు నీవే అని మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డ, యుద్ధ దినమున నా తలను కాయువాడవు కూడా నీవే అని మాట్లాడతాడు. ఈ రాత్రికాల సమయంలో మన వర్తమానం అదే, నా తల ఎత్తువాడవు, నా తల ఎత్తువాడవు. దావీదు జీవితంలో ఈ అనుభవాలన్నీ కూడా మనం ఏం చేయగలం? చూడగలం. శ్రమల్లో నుండి, పాపములో నుండి, శోధనల్లో నుండి, నిందల్లో నుండి, అవమానముల్లో నుండి, తనకు ఎదురైన ప్రతి పరికూ ప్రతికూల పరిస్థితుల్లో నుండి దావీదును దేవుడు లేపి దించబడిన అతని తలను పైకెత్తి అతని తల మీద ఆశీర్వాదాన్ని ఉంచాడు, అతని తల మీద అభిషేకాన్ని ఉంచాడు, అతని తల మీద సమాధానాన్ని ఉంచాడు, అతని తల మీద నిత్యానందాన్ని ఉంచాడు. అతని తలను కాయువాడుగా దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వాక్యం వింటున్న వారు కావచ్చు, ఈ స్తుతి కూడిక ఏర్పాటు చేసుకున్న వారు కావచ్చు, ఇదిగో ఒకవేళ నీ కుటుంబంలో దావీదు అనుభవంలో ఉన్న నీ పరిస్థితులే నువ్వు ఒకవేళ నీ జీవితంలో ఎదుర్కొంటున్నట్లయితే భయపడవద్దు. నువ్వు ఆధారం చేసుకుంది ఎవరినంట? దేవుణ్ణి. నువ్వు ఆశ్రయించింది దేవుణ్ణి. ఆయన పాదాల దగ్గరకు వచ్చిన నీవు దావీదు వలె నువ్వు ప్రార్థన చేస్తే, దావీదు వలె నీ పరిస్థితిని దేవునికి అప్పగిస్తే, దావీదు వలె నీ వ్యాజ్యాన్ని దేవునికి అప్పగిస్తే, ప్రియ దేవుని బిడ్డ, ఇదిగో నీవు ఎదుర్కొంటున్న అవమానాలేమి, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూలమైన పరిస్థితులన్నింటినీ తొలగించి, ఇది నీలో ఉన్న నీ సిగ్గును తొలగించి, వంచబడిన దించబడిన నీ తలను ఆయన ఏం చేస్తాడంటే పైకి ఎత్తుతాడు, పైకి ఎత్తుతాడు. ఒకసారి చూద్దామా? అదే ఇరవై కీర్తనల గ్రంథం ఒకసారి చూడండి. ఇరవై నాలుగో కీర్తన ఏడు తొమ్మిది కూడా చదువుదాం. ఇరవై నాలుగో కీర్తన.
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుడి, పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపుల
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా.
గుమ్మము లేవనెత్తుకొనుడి.
ఆ తొమ్మిదో వచనం.
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి.
ఆ మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా.
పురాతనమైన తలుపుల మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి.
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన తలలు ఏం చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి? పైకెత్తుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, గుమ్మములారా మీ తలలు పైకెత్తుకోండి, ఎందుకంటే మహిమ గల రాజు ఏం చేస్తున్నాడంట? ప్రవేశించిపోతున్నాడు. తప్పనిసరిగా నువ్వు దిగులు పడాల్సిన పని ఉండదు, నువ్వు బాధపడాల్సిన పని ఉండదు, నువ్వు కృంగిపోవాల్సిన పని ఉండదు, నువ్వు విచారపడాల్సిన పని లేదు. తప్పనిసరిగా నీ తలలు ఏమవుతాయి అంటేనే పైకి ఎత్తబడతాయి. మన తలలు పైకి ఎత్తబడతాయి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని అభిషేకిస్తాడు, దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తాడు. నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు ఏం చేస్తాడంట? మారుస్తాడు. ఎవరి వలన నువ్వు తలదించుకునే పరిస్థితులు వచ్చినాయో మరలా నువ్వు తలెత్తుకునే పరిస్థితులను దేవుడు నీ ఇంటిలో కలుగు చేస్తాడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో కలుగు చేస్తాడు, నీ సంఘంలో కలుగు చేస్తాడు, సమాజంలో కలుగు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే పరిశుద్ధ గ్రంథంలో ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటే చాలా మంది ఉంటారు, చాలా మంది ఉంటారు. ఒక రూతుని గురించి చెప్పుకుందామా, ఒక సమరయ స్త్రీని గురించి చెప్పుకుందామా, ఒక కనాను స్త్రీని గురించి చెప్పుకుందామా, ఒక వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీని చెప్పుకుందామా? వీరి తలలన్నీ దించబడినవే, కానీ వారి తలలన్నింటినీ దేవుడు పైకి ఎత్తాడు. ఒక సమరయ స్త్రీని గురించే చెప్పుకుంటే ఆ ఊరిలో ఎవరికంట పడకుండా ఎప్పుడో మధ్యాహ్నం పూట వచ్చి బావిలో నీరు తెచ్చుకునే నీరు తోడుకుని వెళ్ళేది. ఎందుకంటే ఆమె మంచిది కాదు కాబట్టి ఆమె తల దించబడింది, అవమానం. ఎవరు ఏమంటారు, సూటిపోటి మాటలు మాట్లాడుతూ అందరూ కూడా చుట్టూ ఉన్నవారు ఆమెను బాధ పెడుతూ ఉన్నారు కాబట్టి, ఆమెను గాయపరుస్తూ ఉన్నారు కాబట్టి ఆమె ఎవరికి కనపడకుండా వచ్చి నీళ్లు తీసుకెళ్తా ఉండేది. ఆమె తల దించబడింది, అది పాపం వలన. అయితే యేసయ్య ఆమె పాపమును తొలగించి ఆమె తలను ఏం చేశాడంట? పైకి ఎత్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె తల పైకెత్తబడింది. అంతవరకు ఆ ఊర్లో ఉన్న వారందరూ ఆమెను ఏ రీతిగా అవమానించారో వారందరూ కూడా ఆమె క్రీస్తును నమ్మి ఆమె చెప్పిన సువార్త విని ఆమెను కూడా ఆ రోజు నుండి ఘనపరచడం ప్రారంభించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకుంటా వెళ్తే ఎంతో మంది వారి మొదటి స్థితి వారి తలలు దించబడ్డాయి. కొందరు పాప భారం వలన, కొందరు వారి జీవితంలో ఎదుర్కొనే శ్రమల వలన, వారు చుట్టూ ఉన్న ప్రజల వలన, వారు ఎదుర్కొన్న అవమానాల వలన కొందరు జీవితాల్లో వారి తలలు దించబడ్డాయి. అయితే వారి పరిస్థితులు ఏమైనా కానీ, ఎందువలన వారి తలలు దించబడినా యేసయ్య మాత్రం అందరి తలలను పైకి ఎత్తేవాడు, ప్రతి ఒక్కరి తలలను పైకి ఎత్తేవాడు. దేవుని ఉద్దేశం ఒకటే, ఆయన ఎదుట నువ్వు తలదించుకొని ఉండటం ఆయనకి ఇష్టమో లేదు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, సిగ్గుపడనక్కరలేని సైనికుని వలె ఆ సింహాసనం ఎదుట తల ఎత్తుకొని నువ్వు నిలబడాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మన ఎడల దేవుని ఉద్దేశం ఏంటో తెలుసా? రేపు అక్కడికి వెళ్ళినప్పుడు సిగ్గుతో తలదించుకోవటం కాదు, సిగ్గుపడనక్కర్లేని ముఖముతో ఏమంటే ఆ సింహాసనం ఎదుట తల ఎత్తుకొని ప్రభువును చూడగలిగిన వారంగా మనం అందరం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే దించబడిన మన తలలను పైకెత్తాలని దేవుడు కోరుకుంటున్నాడు. దావీదు తలని ఏ రీతిగా పైకెత్తాడో, ఈ రాత్రి ఇక్కడ వాక్యం వింటున్న మన అందరి తలలను కూడా ఆయన ఏం చేస్తాడంట? పైకెత్తుతాడు, పైకెత్తుతాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో పరిస్థితులన్నీ ఒకవేళ తారుమారుగా ఉన్నా ఇంతవరకు ఈ రాత్రి దావీదు వలె నువ్వు దేవునికి ప్రార్థన చేయి, నీ పరిస్థితులన్నీ మార్చి నీ తలను దేవుడు పైకెత్తుతాడు. ఎవరి వల్ల నువ్వు అవమానించబడ్డావు, ఎవరి వల్ల నువ్వు ఆ సమాజంలో పేరు లేకుండా ఆ నీ జీవితం ఉందో వారిని కూడా నీ జీవితంలో ఏం చేస్తాడు ఆయన? మారుస్తాడు. దేవుడు మార్చేవాడై ఉన్నాడు, మార్చేవాడై ఉన్నాడు. రాత్రి మనందరి తలలను దేవుడు పైకెత్తునుగాక. మనల్ని మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆయన అభిషేకం మన తలల మీద ఉండునుగాక. ఆయన సమాధానం మన తలల మీద మన కుటుంబాలలో ఉండునుగాక. ఆయన మన తలల మీద నిత్యానందము ఉంచునుగాక. దుఃఖము నిట్టూర్పు మన జీవితాల్లో నుండి ఎగిరిపోవునుగాక. ఆమేన్. దయచేసి తలలు వంచుదాం, ప్రార్థన చేస్తాం.